పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఎయిట్ ఇంక్లైన్ కాలనీలోని శ్రీవాణి ఉన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఆదివారం పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో రెండు వేల రెండు సంవత్సరానికి చెందిన పదవ తరగతి విద్యార్థులు ఒకరినొకరు కలుసుకుని కృతజ్ఞతలు తెలిపారు. అలాగే అప్పుడు విద్యను అందించిన గురువులను గౌరవంగా సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. గతంలో జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుంటూ ఆనందంగా గడిపారు. సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ క్రమశిక్షణతో విద్యను అభ్యసించి ఉన్నతులుగా ఎదగడం సంతోషించదగ్గ విషయమని తెలిపారు. రాబోయే రోజుల్లో మంచి మంచి విజయాలు అందుకోవాలని ఆయన కోరారు.
ఒక బ్యాచ్కే దాదాపుగా sixty seventy eighty one twenty members అట్లా ఉండేది. కాంటాక్ట్లో ఉన్న స్టూడెంట్స్ అందరు కలిసి ఒక ఫార్టీ మెంబర్స్గా గ్యాదర్ అయ్యి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. చాలా ఆనందం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా ఈరోజు మాకు వారు ఒక ఉన్నతమైన ఉద్యోగాలు చేస్తూ ఒక్కొక్కరు ఒక కుటుంబ యజమానిగా, గృహిణులుగా వారి బాధ్యతలు నిర్వహిస్తూ మరి నేటి బాలలే రేపటి పౌరులుగా వారి వారిని మనం మేము ఎలాగైతే వారిని తీర్చిదిద్దామో వారు ఉన్నత స్థాయిలో ఎదగడం జరిగింది. ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క లాయర్గా, డాక్టర్గా, ఇంజనీర్గా, పోలీస్ ఆఫీసర్గా ఒక్కొక్కరు ఒక్కొక్క పదవుల్లో ఎంతో ఉన్నతంగా రాణించారు. వా మాకెంతో గర్వకారణంగా ఉంది. మా వారి యొక్క మా ఆశీస్సులు, వారి యొక్క పట్టుదల, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం వల్ల వారు ఈ రకంగా ఉన్నత స్థాయిలో ఉన్నందుకు గురువుగా మేమెంతో గురువులుగా మేమెంతో ఆనందిస్తున్నాము. వారు భవిష్యత్తులో కూడా ఇంకా వారు వారి పిల్లలు ఉన్నత స్థాయికి ఎదిగి యాజ్ ఏ కలెక్టర్స్గా, పోలీస్ ఆఫీసర్స్గా కూడా మరెన్నో ఉన్నతమైన ఉద్యోగాలు, బాధ్యతల్ని అధిరోహించాల్సిందిగా మనసారా కోరుకుంటూ, వారు భవిష్యత్తులో ఉండాలని మనసారా కోరుకుంటూ వారిని మనసారా అభినందిస్తున్నాను. Thank you.
ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం గూళ్ల భాగ్యలక్ష్మి, లక్ష్మణ్ కుమార్, రేణుక, శ్రీనివాస్, తిరుపతి, మల్లేష్, విద్యార్థులు గడ్డం రామకృష్ణ, బండారి శ్రీనివాస్, అనిల్, సతీష్, సౌజన్య, ప్రకాష్, రజిత, వనిత తదితరులు పాల్గొన్నారు.